మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి ఓం నమ శివాయ జై కొండ దేవతాయ నమ లక్ష్మీదేవి మహాదేవి సరస్వతి ఓం కొండ దేవతాయ నమ ఓం వనదుర్గాయనమ ఓం లక్ష్మీదేవతాయ నమ ఓం కొండ దేవతాయ నమ జై విఠలేశ్వరి జై మహాశక్తి అమ్మవారు శంభూ శంకరి ఆగస్టు నెల కన్యరాశి ఫలితాలు ఈ ఆగస్టు మాసమున ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి కళ్యాణ యోగం బంధన చాలా వరకు బాగుంది కళ్యాణ యోగం గృహప్రవేశం వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలలో చాలా చాలా వరకు విజయవంతమనే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి మరి వ్యాపారదారులకి వ్యాపారదారులకి ముఖ్యంగా కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి ఈ వ్యాపారదారులు అందరికీ భాగ్యస్వాములకి ఇబ్బందులు కలిగే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి దాంతో వాళ్ళకి పార్ట్నర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ రకరకాలుగా కొన్ని ఇబ్బందికరమైన కొన్ని కొన్ని సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి మరి ఏ కార్యక్రమం కానీ ఏ పనైనా కానీ ఆశ చూసి అడిగేయండి తొందరపాటు వద్దు దానివల్ల ఎన్నో ప్రమాదాలు ఎన్నెన్నో శికాకులు ఎన్నెన్నో ఈ విధానాలు కొన్ని కనబడుతున్నాయి కానీ చేసిన పనికి గుర్తింపు అనేది ఒకటి రాకోకుండా కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి ఇప్పుడు మీకు ఆ గుర్తింపులు ఎదురే మార్గాలు కూడా విజయవంతమయ్యే మార్గాలు కూడా దగ్గరికి వచ్చేసినాయి కాబట్టి సహనం చాలా అవసరం మరి శత్రువులతో విజయం కనబడుతుంది మరి శత్రువులపై విజయము దాంట్లో ఎలాంటి ఇబ్బందులు లేవు కాబట్టి రోగాలకు అనారోగ్యాలు రోగాలు ఒంట్లో ఉండాల్సిన కొన్ని జబ్బులకి నయమయ్యే టైం దగ్గరికి వచ్చింది ఎన్నో రోజుల నుంచి వాళ్ళ వాళ్ళ ఆరోగ్యాలు బాధపడుతూ ఎన్నో మందులు వేసుకున్నా కూడా బాగు కా బాగు కాకోకుండా బాధపడుతూ ఉన్నారా తప్పకుండా ఇప్పుడు మంచి మార్పు అనేది వస్తుంది మరి ఉద్యోగ ప్రయత్నాలు విజయంగా ఉన్నాయి విందు వినోదాలు విజయంగా కనబడుతున్నాయి పూజ పూజలు వ్రతాలు చాలా వరకు విజయవంతంగా జరగాల్సిన యోగం కూడా ఉంది మరి వ్యాపారస్తులకి కొంచెం నష్టం అనేది కొంచెం ఈ నెలలో కొంచెం కనబడుతుంది కొంచెం జాగ్రత్త పడాలి ఆ నష్టం విశేషాలలో కొంత జాగ్రత్త పడకోకుండా ఉండేటికైతే దానివల్ల ఎన్నో సమస్యలు కొంచెం ఎదురే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి మరి ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగము జాతక యోగం పట్టబోతుంది మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే భూమిలో బంగారం దొరికే అదృష్ట ప్రాప్తి కూడా ఇలా జాతకంలో కనబడుతుంది కాబట్టి ఎన్నో రోజుల నుంచి మానసికంగా బాధలు పడుతూ చేతికాడుకు వచ్చింది చేయిజారిపోవటం నమ్మిన వాళ్ళు సహాయం చేస్తానన్న వాళ్ళు దగ్గరికి రావటం దూరం కావటం ఇలాంటి అనేకమైన ఇబ్బందులు కొన్ని ఎదురవుతున్నాయి మరి మనసు ఒక దుక్కున పని ఒక దుక్కునగా కనబడుతుంది మరి వీళ్ళు ప్రేమించిన స్త్రీలు వాళ్ళు దూరం అయిపోతుంటారు మరి వాళ్ళ గురించి మరి వీళ్ళ ప్రేమ అనేది కరెక్ట్గా నిలబడుతుందా నిలబడదా అనేది చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి కాబట్టి మీరు ప్రేమించే స్త్రీల వలన తప్పకుండా మీకు విజయం దక్కుతుంది దాంట్లో ఎలాంటి ఇబ్బందులు దాంట్లో ఎలాంటి తొందరపోట అనేది వద్దు కాబట్టి మీరు ప్రేమించిన స్త్రీల గురించి ఏరే వాళ్ళు ఎన్నెన్నో చెబుతారు ఆ మాటలన్నీ మీ మైండ్లో పెట్టుకొని లేనిపోయిన సమస్యను మీరు తెచ్చుకోవద్దండి దాంట్లో చాలా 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 జాగ్రత్త పడండి జాగ్రత్త మీకు చాలా ఇంపార్టెంట్ మనిషికి ఒక నమ్మకమే ఇంపార్టెంటు ఆ నమ్మకం లేనిది నువ్వు ప్రేమించినా వేస్టే నువ్వు ఆరాధించినా వేస్టే నువ్వు నమ్మినా వేస్టే ఆ నమ్మకం అనేది లేకపోకుండా ఉంటే జీవితంలో ఏదీ సాధించలేం మనిషికి ఒక నమ్మకం ఇంపార్టెంటు భార్యాభర్తలకి నమ్మకం ఎలాగో ముఖ్యమో మనం చేసే పనిలో కూడా ఒక నమ్మకం అనేది కలగాలి ఆ నమ్మకం కలిగినప్పుడే మనం ఏ పనైనా ముందుకు సాధించగలుగుతాం కాబట్టి మరి మీ మీద ఉండాల్సిన కొన్ని గ్రహశక్తులు కొన్ని ముందుకు రానికోకుండా చేతిగాడికి వచ్చినాయి కొన్ని చేయిదారిపోవటం మరి ఈ నెలలో పెళ్లిళ్ళు వ్యాపారస్తులకి కొంత ఇబ్బందులు కొన్ని ఎదురే మార్గాలు ఉన్నాయి భార్యాభర్తల మధ్యలో కొన్ని గొడవలు శికాకులు వాళ్ళిద్దరి మధ్యలో లేనిపోయిన నష్టాలు శికాకులు ఇబ్బందులు భర్త మీద భార్య భర్త భర్తందున భార్య మీద లేనిపోయిన మాటలు కొన్ని చెప్పుకోవటం లేనిపోయిన సమస్యలు కొన్ని తెచ్చుకోవటం సుఖాంతమైన ప్రాణ సుఖాంతమైన జీవితాన్ని దుఃఖాన్ని చేసుకుంటుంటారు ఎవరో మాటలు విని ఎవరో ఆడవాళ్ళు కానీ ఎవరో మగవాళ్ళ మాటలు విని వాళ్ళ సంసారంలోనే వాళ్ళే నిప్పులు పోసుకొని మనశ్శాంతి లేకోకుండా వాళ్ళిద్దరికీ శుతి గతి లేకోకుండా దూరం అయిపోయేట్టుగా మనస్సు శాంతి లేకోకుండా మానసికంగా ఇబ్బందులు అయిపోయి రకరకాలుగా ఆలోచనతో మరి వీళ్ళు సతమతం అయిపోతున్నారు మరి వీళ్ళు చేయాల్సిన దైవ అనుగ్రహం అనేది స్త్రీ హనుమాన్ పూజించాలి మరి స్త్రీ హనుమాన్ని చాలీసిని చదువుకోవాలి శ్రీ ఆంజనేయ స్వామిని వీళ్ళు నిద్రించేటప్పుడు నమస్కారం చేసుకొని మనస్ఫూర్తిగా మనసులో అనుకొని నిద్రించాలి వీళ్ళకి ఎలాంటి కళలు కానీ ఎలాంటి దుష్టుగా దుష్ట గ్రహాలు కానీ దగ్గరికి రావు కాబట్టి ఈ హనుమాన్ని పూజించేటప్పుడు నూట ఒకటి తమలపాకుతో పూజించాలి నూట ఒక తమలపాకుతో పూజించిన తర్వాత ఆయనకి అట్లా ఐదు వారాల పాటు అలాగే చేసి ఒక మూడు వారాల పాటు వడమాల వడమాలతోని శ్రీ ఆంజనేయ స్వామిని వడమాలతో కొంచెం పూజాబలం చేసినట్టుగా అయితే ఆ భగవంతుడు దయ వల్ల మనశ్శాంతి లక్ష్మీశాంతి గృహశాంతి అన్ని విధానాలుగా విజయవంతమయ్యే మార్గం కూడా కలిసి వచ్చే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఎక్కువగా స్త్రీ అనుమానశాలీసిన మంత్రాన్ని వీళ్ళు చదువుకోవాలి చదువుకునేటికైతే వీళ్ళ ఆరోగ్యము వీళ్ళ కుటుంబము బాగుంటుంది కాబట్టి ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది జ్యోతిష్యం చెప్పించుకొని బాధపడుతూ ఏ పనులు కాకోకుండా ఎన్నెన్నో సమస్యలు మీకు ఎదురై చాలా వరకు బాధపడుతూ ఉన్నారా తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి మీ జాతకాన్ని బట్టి మీ యోగాన్ని బట్టి ఏమి నడుస్తుంది ఏమేమి నడవబోతుంది అని దీవ్య దిష్టితో చూసి అమ్మవారు విషయాలన్నీ మేము చూసి చెప్పగలుగుతాం సర్వోజనా సుఖనో భవంతు なまっしワーイなまはん。